నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే బీఆర్ఎస్గా పేరు మార్చుకుందో అప్పటి నుంచే ఆ పార్టీకి ఏదో దాపరించింది అని చెప్పొచ్చు. ఎప్పుడైతే పేరు మార్చుకుందో అప్పటి నుంచి అనేక కష్టాలను ఆ పార్టీ ఎదుర్కొంటూనే ఉంది. మొన్న ఎలక్షన్స్లో ఓడిపోవటం, ఆ తర్వాత గెలిచిన లీడర్లు ఓడిపోయిన లీడర్లు ఇప్పుడు పార్టీలు మారటం, ఆ తర్వాత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్ట్ అవ్వటం, ఇప్పుడు ఏకంగా హరీష్ రావు పిఏ కూడా అరెస్ట్ అవ్వటం సంచలనం రేపుతుంది. అసలు బీఆర్ఎస్ పార్టీకి ఏం జరుగుతుంది? ఎందుకు ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీలోనే ఈ సమస్యలు వచ్చి పడుతున్నాయి? అసలు ఈ విషయాలన్నీ పక్కన పెట్టేస్తే ఇప్పుడు హరీష్ రావు పిఏ ఎందుకు అరెస్ట్ అయ్యాడు అని అంటే, హరీష్ రావు పిఏ పైన రవినాయక్ అనే వ్యక్తి కంప్లైంట్ చేశాడు. ఇంతకీ రవినాయక్ ఎందుకు కంప్లైంట్ చేశాడు? అసలు అరెస్ట్ అయిన వ్యక్తి హరీష్ రావు పిఏనేనా కాదా? అసలు విషయాలేంటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అసలు ఎవరి రవినాయక్ అంటే, రవినాయక్ సంగారెడ్డి జిల్లాకు చెందిన వ్యక్తి. అతను తన భార్యతో కలిసి నవంబర్ రెండు వేల ఇరవై రెండులో పొలం పనులు చేస్తూ ఉండగా తన భార్య పాము కాటుకు గురైంది. మరి వెంటనే ఆయన రవినాయక్ తన భార్యను తీసుకొని సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ చికిత్స అందిస్తున్నప్పటికీ తన ఆరోగ్యం కుదుట పడకపోవడంతో వెంటనే ఆమెను హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లటం జరిగింది అమీర్పేటలో. అక్కడ చికిత్స అందించారు. ఐదు లక్షల వరకు ఖర్చయింది. అయినా కూడా తను బ్రతకలేదు, ప్రాణాలు విడిచింది. ఆ తర్వాత తనకు ఐదు లక్షలు ఖర్చైన నేపథ్యంలో తాను సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకున్నారు. ఇది కూడా రెండు వేల ఇరవై రెండులోనే అప్లై చేయటం జరిగింది. అంటే దాదాపు ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. ఇప్పటికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది తనకు రాలేదు. దానికి సంబంధించిన చెక్కులు కానీ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ తనకి ఏదీ తెలియలేదు. దీనికి సంబంధించి తెలుసుకోవటానికి అటు మీసేవాకి ఇటు గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా ఎవ్వరూ కూడా దానికి సంబంధించి సరైన సమాధానం తనకి ఇవ్వనే లేదు. ఈ కారణంగా తనకున్న కొన్ని కాంటాక్ట్స్ ద్వారా డైరెక్ట్గా సీఎంఓలోకి వెళ్ళిపోయాడు రవినాయక్. తీరా అక్కడికి వెళితే తెలిసింది ఏంటి అని అంటే, ఇప్పటికే ఆ చెక్ ఎప్పుడో రిలీజ్ అయిపోయిందని, అది కాస్త హరీష్ రావుకి సంబంధించినటువంటి వ్యక్తి నరేష్ తీసుకున్నాడని, ఆ డబ్బులని డ్రా కూడా చేశాడంటూ కూడా అక్కడ అసలు నిజాలు వెలుగు చూశాయి. మరి ఇంతకీ ఎవరి నరేష్ అంటే, అందరూ వార్తలో చెబుతున్నట్టుగా హరీష్ రావు పిఏ అయితే కాదు. హరీష్ రావు ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేస్తున్న సమయంలో ఆ శాఖలో పనిచేసిన ఓ డేటా ఎంట్రీ ఆపరేటర్ అన్నమాట. ఇతను ఈ చెక్కులు వచ్చినప్పుడు తీసుకొని తన ముగ్గురు స్నేహితులతో కలిసి తనని ఆ చెక్కుని ఎస్బీఐ అకౌంట్లో వేసుకొని డ్రా చేసుకున్నారట. ఇక మిగతా ముగ్గురిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నరేష్ ప్రధాన నిందితుడు కాగా మిగతా ముగ్గురు ఫ్రెండ్స్ వెంకటేష్, ఓంకార్ అలాగే వంశీని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. మరి కేవలం ఇదొక్కటే చేశాడా, మిగతా చెక్కులు కూడా ఇలా ఏమైనా స్కామ్ చేయడం జరిగిందా అనే కోణంలో అయితే పోలీసులు విచారణ చేపట్టారు. మరి దానికి సంబంధించి రేపటితో అసలు నిజాలనేవి పూర్తిగా వెలుగు చూడనున్నాయి. ఒకవేళ ఈ చెక్కుతో పాటు మిగతా వాళ్ళకు కూడా ఇలాంటి మోసాలు ఏమైనా జరిగాయా అని తెలుసుకునే ప్రయత్నం కూడా పోలీసులు చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే హరీష్ రావు కూడా దీనిపైన రియాక్ట్ అయ్యారు. దీనికి తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. కానీ నరేష్ తన దగ్గర పనిచేసిన మాట వాస్తవమేనని, ఎప్పుడైతే తాను ఆరోగ్య శాఖ మంత్రిగా బయటికి వెళ్ళిపోయారో ఆ ఆఫీస్ నుంచి వెళుతున్నప్పుడు కొన్ని చెక్కులైతే మాయమయ్యాయని, ఈ కారణంగా నరేష్ పైన ఇప్పటికే గతంలోనే నార్సింగి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేసినట్టుగా ఆయన చెప్పారు. మరి ఆయన కంప్లైంట్ చేశారు కదా, ఈ పాటికి దీనికి ఒక సొల్యూషన్ రావాలి కదా. చెక్కులు మాయమయ్యాయి అంటే అది కూడా ఒక ఆరోగ్య శాఖ మంత్రి దగ్గర నుంచి చెక్కులు మాయమయ్యాయి అంటే అవి ఎవరికి సంబంధించిన చెక్కులు? harish rao గారికి సంబంధించిన చెక్కులా, లేదంటే ఒక సామాన్య ప్రజలు ఎవరైతే ఇలా cm relief fund కానీ, లేదంటే ఆరోగ్యం దెబ్బతిని ఎవరైతే ఆరోగ్యశ్రీకి అప్లై చేసుకున్న వాళ్ళు కానీ, ఇలాంటి సంబంధించిన చెక్కులు మాత్రమే ఆరోగ్య శాఖ మంత్రి పరిధిలో ఉంటాయి. మరి ఇలాంటి చెక్కులు మాయమయ్యాయి అంటే ఎవరు బాధపడతారు? ఒక సామాన్య ప్రజలే బాధపడతారు. మరి దీనిపైన వెంటనే యాక్షన్ తీసుకోవాలి కదా. ఇన్ని రోజులు harish rao ఏం చేశారు అనేది ఇప్పుడు ప్రజలు ప్రశ్నిస్తున్న మాట. మరి ఏదేమైనా రవి నాయక్ అయితే అన్యాయం జరిగింది. మరి దీనిపై ప్రస్తుత ప్రభుత్వం ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, తనకి ఎలాంటి న్యాయం చేస్తుంది అనేది చూడాలి. మరి వీళ్ళు ఈ నరేష్ తన ముగ్గురు స్నేహితులతో కలిసి కేవలం ఈ ఒక్క చెక్కునే స్కామ్ చేశారా, లేదంటే ఇంకా మిగతా చెక్స్ కూడా ఏమైనా స్కామ్ అయ్యాయా? harish rao చెబుతున్న ప్రకారం అయితే కొన్ని చెక్కులు మాయమయ్యాయి అంటున్నారు. ఆ కొన్నిలో ఇంకెంతమంది బలయ్యారు అనే విషయం మాత్రం మనకు రేపటితో తేలిపోనుంది. ఏది ఏమైనా మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ పరిధిలో ఏదైతే స్కాములు జరిగాయో ఒక్కొక్కటిగా బయటపడుతూనే ఉన్నాయి, ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతూనే ఉన్నారు. మరి చూడాలి ఇంకెంతమంది భవిష్యత్తులో అరెస్ట్ అవుతారో, ఎంతమంది పార్టీలు మారుతారో.